హలో, నీ ఫోన్ పని చేయటాలు మళ్ళీ చేయి.
ఏంది అడుగు?
హలో. గర్ర గర్ర గర్ర.
ఆయన ఫోన్ అన్న మార్చుకోమని ఆయన అట్టున్నప్పుడు, కాదు, ఆ రకంగా ఉన్నప్పుడు ఎందుకు అనవసరంగా. Gollapalli dam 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 dam. అది అది చూడు, చేపలు పడతాయి దాని మీద, చేపలు పడతాయి. అది మొక్కలేనా చేపలా?
మొక్కలు.
మొక్కలు మలిచింది దాని మీద, ఇసుక అది.
సెట్టింగ్.
అదే అంటుంది.
అలవాట్లు అలాగే మనం.
ఇక్కడ ఆ మూల ఉంది కదా, అక్కడ ఎక్కుతారు ఆదివారం పూట.
అంటే ఎక్కుతారా?
ఎక్కి పడవలు ఉంటాయి. ఏదో ఇలా పడవలు ఏం కనపడట్లేదు. పడవలు గిడవలు అంతా.
అదిగో ఊరే లేకపోయింది. ఊర్లో ఉన్నాయంట ఇప్పుడు ఇంతకుముందు.
అవును, అది చివర ఒక ఊరు ఉండేది. ఇదిగో మధ్యలో అదిగో ఈ కొండను చూడు, ఆ కొండ కూడా ఒక ఊరు ఉండేది. ఆ కొండ దగ్గర ఒక ఊరు, ఈ మూల ఒక ఊరు, అటు సైడు. అది ఆడ కనపడ చూడు ఇల్లు, అటు ఈ మూల, ఈ మధ్యలో ఇంకొక ఊరు ఉంది.
ఇప్పుడు ఆ నీళ్ళల్లో ఉన్నట్టు ఆ ఇల్లు.
ఆహా, గట్లు ఉంటాయి, నీళ్ళు ఎందుకు ఉంటాయి?
లేదన్నా, ఉన్న వరకు పోయింటే.
అబ్బే, దారి ఉంటుంది. అంటే గెట్టు మన విజయవాడలో అది ఎట్టుంది నది, అది ఆ టైపు. డ్యామ్ దాకా పోయేద్దాం. మళ్ళీ ఈ లోపల షూటింగ్ చేసుకుని వస్తారు గుళ్ళో. మనకు అంత సీన్. ఇంతకుముందు బాగుండేది ఇది పచ్చగా, ఏదో మొత్తానికి బాగా చేస్తారు.
ఎండాకాలం వెళ్ళా.
అదే కారు పట్టే ప్లేస్ ఉంటే అటు వెళ్ళొచ్చు.
ఉంది కారు పెట్టే ప్లేస్.
వాడు బానిస్తాడు బానేవాడు, బుజ్జి మన తెలియదు ఇక. ఒకసారి బానిస్తాడు, ఒకసారి బానేవాడు.
ఈ టైంలో బాగా ఇస్తారులే.
చూడాలి బానిస్తా. ఆహా, ఇది పెట్టాడు పోదయ్యా.
ఓ ఎందుకు బాగా?
దారికి అడ్డం పెట్టాడుగా. Gullapalli dam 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 dam. బైక్ల వరకు అయితే వెళ్తుంది మొత్తానికి. కారు పోద్ది కానీ వాడు పోనిస్తాడా లేదో తెలియదు. ఒప్పుకుంటాడో వాడు, ఒప్పుకుంటాడో ఒప్పుకోడో తెలియదు. కారు పోద్దిగా.
లోడ్ బండి ఏం కాదు, కారు పోతుంది.
కరెక్టే. వచ్చేటప్పుడు వెళ్దాం అయితే, లేటప్పుడు వెళ్ళిపోదాం అయితే.
సరిపోదు.
సర్లే తీసుందిగా. ఆ పక్క ఎట్టుందో చూసి,
ఆడదా పోదామా?
ఎక్కడి నుంచి చూద్దాం, ఇంటి నుంచి చూస్తే తెలిసిద్దిగా. ఏం డ్యామ్ నచ్చలేదా నీకు?
ఫస్ట్లో బాగుంది అసలు, కళకళగా ఉంది.
చెట్లు
చెట్లు గిట్లు బాగా వేసి బాగా.
పట్టించుకునే వాళ్ళు ఉండారులే.
ఎంతమంది ఇది బాగుంది పార్క్. అది ఇది బాగా ఇది బాగా చేస్తుంటున్నారు మళ్ళీ నీట్గా మట్టి గిట్టి మొత్తం.
పారుతున్నాయా నీళ్ళు? పారుతున్నాయా?
భలేవాడివే. నీళ్ళు ఎప్పుడు బారుతాయి, నీళ్ళు బారేది ఎప్పుడు వదిలే ఉంటుంది. ఈ పంట పొలాలకి కాదు, మళ్ళీ ఇదేదో తిరిగి తిరిగి ఎటు నుంచి తిరిగి తిరిగి వెళ్ళిద్ది ఇది. ఎప్పుడు వదులుతూనే ఉంటుంది. ఇదిగో ఆ పక్క ఒక లాగు తీశారు, ఒక పక్క తీయకుండా ఎందుకుంటారు? వెళ్ళిపోదామా?
అవతల కూడా పోద్దామా? బాబు నన్ను అడుగుదామా? ఇది తీసామంటే వెళ్ళిపోవచ్చు మనం, కారు వెళ్ళిపోవచ్చు.
తీసే ఉంది, వెళ్ళిపోవచ్చు. కారు వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వెళ్ళిపోద్దిలే, కాదు అక్కడ ఉన్న అబ్జెక్షన్ పెడితే ఇబ్బంది అంతే. కారు అయితే వెళ్ళిపోద్ది.
వాడికి రివర్స్ చేసుకున్నట్టు ఏమైంది?
ఇంక మధ్యలో పోయి రివర్స్ ఏం చేస్తా, కానీ మ్యాక్సిమం బావచ్చులే. గొట్టన్నా.
చెప్తా నేను ప్రస్తుతానికి వేరే పక్క.
ఓ my God, దూకితే అంతే అస్సామే. దీంట్లో పడితే అది చుక్క కనపడతాయేమో. గొల్లకల్ డ్యాములో మునిగిపోయిన మన యువకుడు. ఏ ఏ చేప చేప అదిగో మా సరసమైన చేప ఉంది.
ఏది
ఒరే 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 అబ్బా,
పడ్డదే, వాళ్ళకు పడ్డదే.
గ్యాలానికి వేసినట్టున్నారు.
చేప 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 ఇదే జల్ల.
ఏం చేప అది? జల్లది. అబ్బా సరసంగా ఉందయ్యా. ఏం బల్
ఎవరన్నా వేసారా లేకపోతే దెంకదామా?
చౌరుగా
పడ్డదే.
పడిందిలే, వల్ల పడిందిలే.
Mallavaram Dam వచ్చినాంలే.
అమ్మా భలే పడింది ఇది చేప మొత్తానికి.
ఓకే సరే,
చిక్క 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 చిక్క
రిలీజ్ చేద్దామా?
చేపల వేట ఏడ తీసేది? ఏడా తీసి నువ్వు?
అది ఆడదాకా కనెక్షన్ ఉందో చూద్దాం.
ఉంటుంది ఆ పక్క దాకా ఉంటుంది, ఏడ దాకా ఉండేది ఏముంది అంతా అదేగా, లేకుండా ఎట్టుంటుంది. తాడుగట్లే పంత చూడు.
చూద్దాం.
ఇటు పక్కన పడ్డాయా? ఎక్కడ లేదు. అది ఆడ, అదిగో అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి మొత్తం నాలుగు కట్టాడు. అంటే పైకి ఉన్నాయి యాక్చువల్గా.
అది పైకి ఉండబట్టి పల్లె
అటు కూడా ఉంది తాడు, మొత్తం బారు కట్టినట్టు.
ఒకసారి లూజ్ చేస్తే అది వస్తుంది అట్టే.
అదే వాళ్ళు తీసుకుంటూ వస్తారులే పడవలో, చిన్న పడవ ఉంటుందా బోర్డు.
ఒక్కేం కాదు, అది పట్టుకొని అది దిగుతారు.
అదిగో ఆడ కట్టారులే, కట్టి నేననేది నీకు అర్థం కాల.
అది కడితే లూజ్ వస్తుంది అది.
అది కట్టారు, పొడవేసుకుని వస్తారు కదా చిన్నది. ఈ టైం బల్ల అదొకటే పడింది. ఇది మొత్తం లాక్ చేసినట్టున్నారు, లాక్లేసి.
అంత ఐదు.
సర్లేపా అటుకెళ్దాంపా. లాగేసాను దానికి.
చూడు ఎంత నీళ్ళు ఎట్టా వస్తుందో చూడు ఇది.
అవును మరి గోడలే కాపుతుంది మరి తనుడు. మరి మామూలు అనుకున్నా అది చూడు ఎంత లాగుందో చూడు, చుక్క నీళ్ళు పోకుండా అసలు ఎంత గట్టిగా ఆపినాయి అంటే మామూలు విషయం కాదు.
ఆ తన్నుడు ఎంత బరువు ఉంటుందో తెలుసా?
అంతా రూప్స్. అవును ప్రెషర్ కదా మొత్తం. ఒక్క హోల్ పడిందంటే మొత్తం కొట్టుకుపోద్ది బ్రిడ్జి గిర్జి. దా అది మామూలుగా పోస్తాను ఉన్న కాంక్రీట్లు ఎంత గట్టిగా పోస్తే చూడు అంత సెటప్ ఉందో.
అదే
అందుకే మరి
చూడు ఎట్లా చూడాలా.
అటు చూస్తే ఉంది. అయ్యో చేప ఇటు కూడా పడతాయి చేపలు, ఇటు కూడా ఉంటాయి. అయ్యో రెండు లాకులు ఇస్తాడు అక్కడ.
మొత్తం ఎత్తలే
ఆ రెండే అదే
ఇక్కడ అలా కడి బంద్రా, అలా కడి బంద్రా.
అందరూ అన్నడుతారా.
ఇది లాస్ట్ ఇదే మూడోది.
మూడేది ఎందుకైంది? ఆ చివరిది,
ఇది
చివరి లాకు పోతా ఉంటే పోవాలనిపించింది, ఆ చివరికైనా పోవాలనిపించింది.
ఎందుకు ఆడదాకా మనకు వద్దులే.
నేనెవరు?
ఏమంటే తెలియదా?
వైద్య శాస్త్రవేత్త అంట. మనకంత నాలెడ్జ్ ఉందంట, చదివే నాలెడ్జ్.
కోతులు చూడు, కోతులు పేర్లు చూసుకుంటుండే.
అయ్యి ఏయ్ వావ్, మీరేం చేస్తారు అక్కడ? మీరు నలుగురు అక్కడ ఏం చేస్తున్నారు మీరు? పేరు చూసుకో, ఆ ప్లేస్ దొరికిందా? ఓయ్ ఇటు కూడా ఉన్నారు ఇద్దరు బ్యాచ్ అంతా.
కింద కింద స్టెప్లో చూడు.
ఒరే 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 అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు ఇల్లు. ఒరే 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 ఏమయ్యో ఎక్కడ ప్లేస్ లేదు మీకు? మీకోసం అది పెట్టింది. ఓయమ్మ ఓయమ్మ, ఇది మామూలు విషయం కాదే.